విజిలెన్స్ అండ్ సివిల్ సప్లైస్ హైదరాబాద్ ఈరోజు మాకు ఉదయం నైన్ ఫార్టీ ఫైవ్ ఆ టైం లోపల నమ్మదగిన సమాచారం వచ్చింది ఏంటి అంటే విట్టలు అనే వ్యక్తి ఈ నారాయణ కేడ్లో ఏఎస్ నగర్లో ఉంటాడు ఆయన పీడిఎస్ రైస్ కొంటూ పబ్లిక్ నుండి అంటే వేరే మోపెట్స్ ద్వారా వచ్చే విలేజ్ల నుండి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర నుండి కొని అధిక రేటుకు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నాడు అనే సమాచారం మీద మేము ఈరోజు ఏఎస్ నగర్లో ఉన్న తన యొక్క షాప్ షాపు పైన వచ్చి రైడ్ చేశాము అతన్ని అడుగా అతన్ని పట్టుకొని విచారించగా అతను అతని షాపు వెనుక ఉన్న ఈ చిన్న షటర్ ఓపెన్ చేసి చూపించాడు అతను విచారించగా ఏం చెప్పినాడంటే అతను ఒప్పుకున్నాడు ఏంటంటే నేను పీడిఎస్ రైస్ కొంటు అధిక రేటుకు అమ్ముకుంటు అమ్ముతున్నాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు తర్వాత అతను చూపించిన ఈ ప్రెమిసెస్ ఈ షెటర్ ఓపెన్ చేసి చూపిస్తే ఓపెన్ చేసి చూడగా దానిలో పీడిఎస్ బియ్యం సుమారుగా ముప్పై ఏడు బస్తాల సన్న బియ్యం అట్లాగే ఆరు బస్తాల దొడ్డు బియ్యం ఉన్నాయి అలాగే కొన్ని వెహికల్స్ టూ వీలర్స్ మీద కూడా ఇక్కడ బియ్యం తీసుకొని వచ్చి అక్కడ ఈ షాప్ ముందర పార్క్ చేయబడి ఉన్నాయి అవి నియర్లీ సుమారుగా పదిహేడు బస్తాలు ఉన్నాయి ఓవరాల్గా మేము ఇంకా క్వాంటిటీ వే చేయాలి గా థర్టీ క్వింటాల్స్ ప్లస్ క్వాంటిటీ పీడిఎస్ బియ్యం ఉందని చెప్పేసి అనుకుంటున్నాము దీనిపైన పంచనామా నిర్వహించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము థ్యాంక్ యూ